శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ మార్కండేయ మహర్షిని యుధిష్ఠిరుడు, అక్కడ ఉండేటువంటి ఋషులు వీళ్ళందరూ కూడా, మహానుభావ, ఈ బక మహర్షి యొక్క చరిత్రను చెప్పయ్యా, ఆయన దీర్ఘాయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు, చిరంజీవి అని చెప్తారు. అలాగే ఇంద్రుడితోటి మంచి స్నేహం కలిగినటువంటి వాడు అని చెప్పారు. అసలు ఇంద్రుడికి బక మహర్షికి సమాగమం ఎలా జరిగింది, ఆయన అంత చిరంజీవి ఎలా అయ్యాడు, ఈ వివరాలన్నీ కూడా తెలియజేయవలసింది అని కోరితే అప్పుడు ఆ మార్కండేయ మహర్షి ధర్మరాజుతో చెప్తున్నాడు, బక మహర్షి అంటే చాలా గొప్ప తేజ తపస్సు కలిగినటువంటి వాడయ్యా. ఇతడు ఈ దలుడి యొక్క కుమారుడే బకుడు. అతడు చాలా మహాతపస్వి, చిరంజీవి కూడా. ఏ ఒకానొక రోజుని ఏమైందంటే దేవతలకి రాక్షసులకి ఘోరమైనటువంటి యుద్ధం జరిగిన తర్వాత ఆ యుద్ధంలో దేవేంద్రుడు అలాగే దేవతలు విజయాన్ని సాధించినటువంటి వాళ్ళై త్రిలోకాధిపత్యాన్ని సంపాదించినటువంటి దేవేంద్రుడు హాయిగా రాజ్యం చేస్తున్నాడు. ఆయన యొక్క పాలనలో అంతా సుభిక్షంగా ఉంది, అందరూ సుఖంగా ఉన్నారు. అప్పుడు ఒకసారి సరదాగా ఎలా ఉందో చూద్దామన్నట్టుగా ఆయన ఐరావతం ఎక్కి మొత్తం అందరినీ చూద్దామని అలా తిరుగుతున్నాడు. లోకాలు తిరుగుతూ తిరుగుతూ ఒక రమ్యమైన ప్రదేశానికి వచ్చి అక్కడ ఆగాడు. అక్కడ దగ్గరలోనే ఆ బక మహర్షి యొక్క ఆశ్రమానికి ఉంటే అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి బక మహర్షి అత్యంతమైన ఆనందంతో ఆయనకి స్వాగతం చెప్పాడు. సుఖాసీనుడయ్యి కూర్చుని అప్పుడు ఆయన అడిగాడు, ఏమై చిరంజీవి కదా నువ్వు, లక్ష సంవత్సరాలు అయింది నువ్వు పుట్టప్పుడే, లక్ష సంవత్సరాల నుంచి జీవిస్తున్నావు కూడాను, ఇంతకాలం ఇలా జీవించడం వల్ల జీవించేటువంటి మనుషులకు ఎటువంటి దుఃఖాలు కలుగుతూ ఉంటాయో తెలుసుకోవాలన్నది చెప్పయ్యా అంటే ఆయన చెప్పడం మొదలెట్టాడు. అనేకములైన కష్టాలు ఉంటాయ్యా, అందరూ కావలసినటువంటి వాళ్ళు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు, అక్కర్లేనటువంటి వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు, అలాగే నీచులతో సమాగమాలతో సస్ సస్ సజ్జనులందరూ కూడా విడిపోతూ ఉంటారు, రకరకాలుగా మార్పులు జరుగుతూ ఉంటాయి, మేము మటుకు ఇలా ఉండిపోతూ ఉంటాము, అందువల్ల అది బాధగా ఉంటూ ఉంటుంది. అలాగే లోకల్లో కూడా ఒక విపరీతమైనటువంటి ప్రవృత్తి ఎక్కువగా ఉంటుంది, బుద్ధిహీనులందరూ కూడా బలంగా ఉంటూ ఉంటారు, పండితులు బాధపడుతూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా చూడవలసి వస్తూ ఉంటుంది లోకంలో, అవి బాధాకరంగా ఉంటాయి మాకందరికీను అని చెప్తున్నాడు. చెప్తుంటే అప్పుడు ఇంద్రుడు అంటున్నాడు, పునరేవ మహాభాగా దేవర్షిగణ సేవిత సమాఖ్యాహి మమ బ్రహ్మన్ కిం సుఖం చిరజీవినాం అని దుఃఖాలన్నీ ఏకరువు పెట్టాడు. అయితే బాగుందయ్యా, నువ్వు దుఃఖాలు ఇవన్నీ చెప్పావు కదా, మరి చిరంజీవి అందరూ ఆయుర్దాయం కావాలని కోరుకుంటారు కదా, ఈ ఆయుర్దాయం పొందినప్పుడు మరి ఆయుర్దాయంతో చిరం చిరకాలం అలాగే జీవించి ఉండేటువంటి వాళ్ళకి కలిగేటువంటి సుఖాలు ఏంటో కూడా చెప్పు అన్నాడు. అంటే అప్పుడు బకుడు చెబుతున్నాడు, అష్టమే ద్వాదశే వాపి శాకం యప్పచతే గృహే కుమిత్రాణ్యనాపాశ్రిత్య కిం వై సుఖతరం తతః యత్రాహాని నగణ్యంతే నైనమాహుర్మహాశనం. రోజులో ఎనిమిది లేక పన్నెండవ భాగంలో తన ఇంటిలో వంట చేసుకుంటూ చెడ్డవారి శరణు కోరకుండా జీవించగలిగితే అంతకన్నా సుఖమే ఉండదయ్యా. అంటే మన ఇంట్లో మనము ఇరవై నాలుగు గంటల్లో పన్నెండవ భాగంలో హాయిగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వంట చేసుకుంటూ చెడ్డవాడిని ఎవరిని ఆశ్రయించకుండా వాళ్ళని శరణు కోరవలసిన అవసరం లేకుండా జీవించగలిగితే కనుక సుఖంగానే ఉంటుందయ్యా. అంతేకాని అంతేకాకుండా ఇంకా నేను ఎంతకాలం బ్రతకాలి, ఇంకా నాకు ఎంతకాలం జీవితము, ఎప్పుడు నా ప్రాణం పోతుంది అని అనుకుంటూ రోజులు లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా జీవించాలి. అంటే అంత ఆనందంగా సుఖంగా కాలం గడవాలి. అలా ఉంటే కనుక సుఖమే ఉంటుంది. అంటే బాధ దుఃఖం వస్తే కనుక ఏమనిపిస్తుంది అంటే ఎంతకాలం ఇంకా నేనే దుఃఖాలు పడాలి, ఎంతకాలం ఉంటాను, ఎప్పుడు నా ప్రాణం పోతుంది, ఇలా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు రోజు. సుఖంలో అలాగేమనుకోడు, ఎంతకాలం నేను ఇంకా సుఖం అనుభవించాలి అని ఎప్పుడు అనుకోడు. అందువలన అలా దానికంటే సుఖమే ఉంటుందయ్యా. అందువలన అపిశాకం పచానస్య సుఖం వై మఘవన్ గృహే ఆర్జితం అర్జితం స్వేన వీర్యేణ నాప్యపాశ్రిత్య కంచన. అలాగే ఇతరుల మీద ఆధారపడకుండా స్వశక్తితో ఉంటూ పరాధీనమైనటువంటి బ్రతుకేమీ లేకుండా స్వశక్తితో ఉంటూ తాను సంపాదించుకుని తాను సంపాదించుకున్నటువంటి దాంట్లో తానే ఆహారం సంప సమకూర్చుకుని హాయిగా భోజనం చేస్తూ ఉంటే కనుక ఏ విధమైనటువంటి పాపము అంటదు, సుఖంగా ఉంటాడు వాడు. ఫలశాకమపి శ్రేయ భోక్తుం హి అకృపణం గృహే పరస్య తు గృహే భోక్తు పరిభూతస్య నిత్యథ సుమృష్టమపి న శ్రేయః వికల్పోయమత సతాం శ్వవత్ క్యైలాలాపో యస్తు పరాన్నం భోక్తుమిచ్చతి దిగస్తు తస్య తద్భుక్తం కృపణస్య దురాత్మనః. అలాగే దైన్యం అనేటువంటిది ఉండకూడదు మనిషికి. ఇంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, అనారోగ్యాలు ఏమీ లేకుండా హాయిగా ఇంట్లో కాయలు పళ్ళు తినగలగడం అనేటువంటిదే గొప్ప, తన ఇంట్లో తాను హాయిగా. అంతేకాకుండా ఏ విధమైనటువంటి చీత్కారాలు లేకుండా ఉండాలి. అంతేకాని నిత్యము చీత్కారాలు అనుభవిస్తూ పరుల ఇంట మృష్టాన్నం తిన్నా కానీ సుఖంగా ఉండదు. మన ఇంట్లో మనం ఏదో కళ్ళు కాయలు పళ్ళు తింటూ గడిపినా కానీ సుఖంగా ఉంటుంది తప్ప పరా పరుల ఇంట్లో మృష్టాన్నాన్ని చీత్కారంగాలతో అంటే వాళ్ళు తిట్టుకుంటూనో లేకపోతే మరో రకంగానో మనకు ఎన్న ఎంత గొప్ప ఆహారం పెట్టినా అది మంచిది కాదయ్యా. అందువల్ల సజ్జనులు ఎప్పుడూ కూడా ఇతరుల ఇంట్లో జీవనాన్ని గడపడాన్ని ఎప్పుడూ వాళ్ళు అంగీకరించరు. మన ఇంట్లో మనము మన స్వశక్తితో మనము ఇతరుల మీద ఆధారపడకుండా మన జీవనం మనము గడుపుకోవాలి అనే సజ్జనులు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారయ్యా. పరాన్నానికి ఆశపడేటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే నెత్తురు తాగేటువంటి ఒక కుక్క లాంటి వాళ్ళు. అటువంటి నిర్భాగ్యుణ్ణి, ఏ కృపణుణ్ణి అందరూ కూడా చీత్కారం చేస్తారు. అందులో అలాంటి వాడి దగ్గర భోజనం కూడా అసలు చేయకూడదు అని శాస్త్రం చెబుతోంది. యో దత్వా అతిథిభూతేభ్య పితృభ్యశ్చ ద్విజోత్తమ శిష్టాన్యన్నాని యో భుంక్తే కిం వై సుఖతరం తతః అతో మృష్టతరం నాణ్యత్ పోతం కించిత్ శతక్రతో. ఓ ఇంద్ర, అంతేకాదయ్యా, అతిథులకి ప్రాణులకి పితృదేవతలకి పెట్టగా మిగిలినటువంటి అన్నాన్ని తినాలి. అది తింటే కనుక ఆ అన్నము ఒక రకమైనటువంటి శరీరానికి ఒక రకమైనటువంటి శోభను తీసుకొస్తుంది. అంతేకాకుండా అది పుణ్యప్రదమైనటువంటిది అవుతుంది ఆహారము. అందువల్ల అల్లా తినగలిగితే అంతకన్నా సుఖం మరొకటేం లేదు. ప్రతిరోజు కూడా అతిథులకి భోజనం పెట్టాలి, ప్రాణులకి భోజనం పెట్టాలి, పితరులు పితృదేవతలకి భోజనం పెట్టాలి. అలా పెట్టి అన్నాన్ని తినాలి. ఈ అది దాన్ని యజ్ఞశా యజ్ఞశేషంగా భావిస్తాం. ఎందుకంటే వైశ్వదేవం అంటేనే అది అతిథులకి, అలాగే ప్రాణులకి, అట్లాగే ఆ పితృదేవతలకి పెట్టి అప్పుడు నివేదన చేసి అప్పుడు భోజనం చేయాలి. అందువల్ల దాన్ని యజ్ఞశేషం అంటారు కూడాను. అటువంటి యజ్ఞశేషాన్ని మించిన పవిత్రమైనటువంటి మృష్టాన్నం ఇంకేముండదయ్యా. అందువల్ల అది తినేటువంటి వాడికి హాయిగా ఉంటుంది. దత్వా యస్త్వతిథేభ్యో వై భుంక్తే తేనైవ నిత్యస యావతో హ్యంధసపిండాన్ అస్నాతి పతతం సతతం ద్విజః తావతాం గోసహస్రాణాం ఫలం ప్రాప్నోతి దాయకః యదేనో యౌవనకృతం తత్సర్వం నశ్యతే ధ్రువం. నిత్యము అతిథులకి పెట్టి తాను తినేటువంటి వాడు ఎప్పుడూ కూడా శుభఫలాన్ని పొందుతాడు. ప్రతిరోజు ఒక అతిథికైనా భోజనం పెట్టాలి. అతిథులు ఎన్ని కబళాల అన్నపు ముద్దలు తింటారో అన్ని వేల గోవులను దానం చేసినటువంటి పుణ్యం కలుగుతుంది అతడికి. ఎవరైతే ఇటువంటి ఆతిథ్యం చేశారో అటువంటి వాడికి అంత పుణ్యం కలుగుతుంది. అలాగే యవ్వనంలో తాను చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి అతడికి. అందువల్ల ప్రతిరోజు కూడా ఒక అతిథికి భోజనం పెట్టడం వల్ల అనేకములైనటువంటి పుణ్యఫలాలను పొందుతాడు. సదక్షిణస్య భుక్తస్య ద్విజస్య తు కరే గతం యద్వారి వారిణాసించే తద్యేన స్తరతే క్షణాత్. ఆ భోజనానంతరం బ్రాహ్మణులకి దక్షిణిస్తూ విడిచినటువంటి నీరుంటుంది చూసావా, అది వాళ్ళ చేతిలో ఉండగా మళ్ళా దా మరలా కనుక తా తన వాళ్ళతో మళ్ళా దాని వారితో దాన ఆ జలంతో కలిపితే కనుక పాపాలన్నీ కూడా క్షణంలో నశించిపోతూ ఉంటాయ్యా. అంటే ఏంటి, ఆ నీటిని వదిలిపెడతాం కదా, ఆ నీటిని వదిలిపెడితే చాలు అది వెంటనే పాపాలన్నీ కూడా క్షణంలో నశింప చేసేస్తుంది. అతిథులకి భోజనం పెట్టి దక్షిణిస్తూ విడిచేటువంటి నీరు ఏదైతే ఉంటుందో అది మన యొక్క పాపాలన్నీ కూడా నశింపజేస్తుంది. ఏతాశ్చాన్యాశ్చ వై బహ్వీః కథయిత్వా కథాశుభాః బకేన సహ దేవేంద్రః ఆపృచ్ఛ త్రిదివంగతః. ఈ విధంగా అనేకములైనటువంటి విషయాలు దేవేంద్రుడు బకుడితో చర్చించాడు. ఆ బకుడు అనేకములైనటువంటి సమాధానాలు చెప్పాడు. ఈ విధంగా వాళ్ళు అనేక రకాలుగా అనేకములైనటువంటి విషయాల గురించి మాట్లాడుకున్న తర్వాత ఆ దేవేంద్రుడు బకుడి దగ్గర వీడ్కోలు తీసుకుని స్వర్గానికి వెళ్ళిపోయాట. ఇది శ్రీమన్మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యా పర్వణి బ్రాహ్మణ మహాభాగ్యే బకశక్ర సంవాదే త్రినవత్యధిక శతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ Mahabharatamlo Vana Parvam లో మార్కండేయ సమస్యా పర్వం అనే ఉపపర్వంలో బ్రాహ్మణ మహాభాగ్యం అనేటువంటి నూట తొంభై మూడు అధ్యాయమైంది. నూట తొంభై నాలుగో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. తతః పాండవాః పునర్మార్కండేయమూచు. వెంటనే పాండవులందరూ కూడా మార్కండేయ మహర్షిని మళ్ళీ అడిగట, మహానుభావ కథితం బ్రాహ్మణ మహాభాగ్యం రాజన్య మహాభాగ్యం ఇదానీం శుశ్రూషామహ ఇతి తానువాచ మార్కండేయో మహర్షి శ్రూయతామితి ఇదానీం రాజన్యానాం మహాభాగ్యమితి కురూణాం అన్యతమ సుహోత్రో నామ రాజా మహర్షీన్ అభిగమ్య నివృత్య రథస్థమేవ రాజానమౌషీనరం శివిం దదర్శ అభిముఖం తౌ సమేత్య పరస్పరేణ యథావయ పూజాం ప్రయుజ్య గుణసామ్యేన పరస్పరేణ తుల్యాత్మానౌ విదిత్వా అన్యోన్యస్య పంథానం న దదతుః తత్ర నారదః ప్రాదురాసీత్ కిమిదం భవంతో పరస్పరస్య పంథానమావృత్య తిష్టత ఇతి అని. బ్రాహ్మణ మహాత్మ్యం అంతా చెప్పావయ్యా నువ్వు ఇప్పటి వరకును, ఇంత క్రితం మమ్మల్ని విప్రమహాత్మ్యం అని చెప్పావు, తర్వాత మళ్ళీ ఇప్పుడు చెప్పావు. ఇలాగా బ్రాహ్మణుల యొక్క గొప్పతనాలన్నీ కూడా నువ్వు చెప్పావు, చాలా బాగుంది, విన్నాం మేము. అందువల్ల బ్రాహ్మణుల యొక్క శ్రేష్టత్వం ఏంటో తెలిసింది, వాళ్ళ యొక్క తపస్సు యొక్క మహిమ అంటే ఏంటో తెలిసింది, వాళ్ళని ఎలా గౌరవించాలి, గౌరవించకపోతే కలిగేటువంటి అనర్థాలు కూడా మాకు తెలిసాయి. అలాగే ఇప్పుడు క్షత్రియుల యొక్క గొప్పతనాన్ని వినాలనుకుంటున్నాము. ఎందుకంటే నువ్వు అనేక యుగాల నుంచి ఉన్నటువంటి వాడవు, నీకు అనేక మంది రాజులు తెలుసు, అందులో గొప్పవాళ్ళైనటువంటి రాజుల చరిత్రలన్నీ కూడా నీకు తెలుసు, నువ్వు ప్రత్యక్షంగా చూసావు కూడాను. అందువలన ఆ రాజుల యొక్క మహాత్మ్యాన్ని వినాలని మాకు కోరిక ఉందయ్యా. అందువలన ఇప్పుడు క్షత్రియుల మహాత్మ్యాన్ని మాకు కాస్త తెలియజేయవయ్యా అని ప్రార్థించారు. ప్రార్థిస్తే అప్పుడు మార్కండేయ మహర్షి దానికేముంది, మీరు క్షత్రియుల మహాత్మ్యాన్ని విన్నానంటే వింటాను అంటే కనుక అదే చెప్తాను ఇప్పుడు అని ఆ మహర్షి వాళ్ళతోటి ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వము కురు వంశస్థుల్లో మీ వంశంలోనే సుహోత్రుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆయన ఒక మారు ఏం చేశాడంటే మహర్షులందరినీ కూడా సందర్శించిన తర్వాత తిరిగి వస్తూ తనకు దగ్గరగా రథంపై ఉన్నటువంటి ఉషీనరపుత్రుడు అయినటువంటి శిబిని చూశాడు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు, ఆ సుహోత్రుడు శిబి కూడా ఒకరికొకరు ఎదురుపడగారు. ఎదురుపడేటప్పటికీ మరి ఇద్దరు రాజులే, అందువల్ల ఒకళ్ళనొకళ్ళు ఆ నమస్కారాలు పెట్టుకున్నారు, ఒకళ్ళొకళ్ళు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. అందువల్ల వయస్సు నుంచి పరస్పరము కూడా వాళ్ళు గౌరవించుకున్నారు. కానీ గుణాలను బట్టి ఇరువురు కూడా సమానులు అనుకుని, ఎందుకంటే ఈయన ఎలా వస్తున్నాడు, ఆయన ఎలా వస్తున్నాడు, ఇప్పుడు ఎవరో ఒకళ్ళు పక్కకు తప్పుకుంటే ఇంకోటి వెళ్ళగలడు. అయితే సాధారణంగా ఈ ధర్మం ఏం చెబుతుందంటే ఎవరైతే మనకంటా గొప్పవాళ్ళో వాళ్ళకి ముందర దారిని వదిలిపెట్టాలి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైంది, వీళ్ళిద్దరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టి మన ఇద్దరము సమానమే అని అనుకుంటున్నారు. నేనేమి సుహోత్రుడి కంటే తక్కువ కాదు అని శిబి అనుకున్నాడు, శిబి కంటే నేనేమి తక్కువ కాదని సుహోత్రుడు అనుకున్నాడు. అందువల్ల ఇద్దరూ రెండు రథాలు కూడా ఎదురు బదులుగానే ఉన్నాయి, ఏ రథానికి ఎవరు కూడా దారి ఇవ్వట్లేదు. దాంతో వాళ్ళిద్దరూ కూడా అలాగే ఉండిపోయేటప్పటికీ అదే సమయంలో నారదుడు వచ్చారు. నారద మహర్షి వచ్చి అంటున్నాడు, ఏమిటే ఇద్దరు ఇలా దారి అడ్డగించి నిలిచారంటే ఏమిటి కారణము అని అడిగాడు. అడిగితే అప్పుడు తావూచతుర్నారదం నైతద్భగవన్ పూర్వకర్మ కర్త్రాదిభిః విశిష్టస్య పంథా ఉపదిశ్యతే సమర్థాయ వా వాం చ సఖ్యం పరస్పర పరస్పరేణ ఉపగతో తచ్ఛావధానతో అత్కృ అత్యుత్కృష్టం అధరోత్తరం పరిభ్రష్టం నారదస్త్వేవ ముక్తః శ్లోకత్రయమపఠత్. వాళ్ళు నారదుడితో అన్నారు, మహానుభావ ఏమీ లేదు, ఇప్పుడు శాస్త్రం ఏం చెప్తానంటే తనకంటే గొప్పవాడు ఎదురైతే, తనకంటే శక్తిమంతుడు ఎదురైతే వాడికి ముందర దారి ఇవ్వమని చెప్తోంది శాస్త్రం. మేమిద్దరము కూడా మాకేమి శత్రుత్వం ఏం లేదు, కానీ ఇద్దరం స్నేహభావంతో కలిసాం. కలిసి అయితే మాల మాలో నాకంటే ఆయన గొప్పవాడు, ఆయనకంటే నే గొప్పవాడు అనేటువంటిది ఇద్దరికీ తెలవట్లే. అందువల్ల ఎవరు ఎవరికి ముందర దారి ఇవ్వాలి అనేటువంటి విషయంలో మాకేం తోచట్లేదు. అంతకు మించి ఇక్కడ ఇందులో వాదం ఏం లేదు, వివాదం అంతకంటే ఏం లేదు. ఏ ఎవరు శ్రేష్టమైనటువంటి వాళ్ళు ఎవరు తక్కువ వాళ్ళు మాకు తెలవట్లేదు అని చెప్పారు. అంటే అప్పుడు వాళ్ళ మాటలన్నీ నారద మహర్షి విన్నాడు. విని ఈ విధంగా చెబుతున్నాడు, క్రూర కౌరవ్య మృదనే మృదు క్రూరేచ కౌరవ సాధుశ్చ సాధనే సాధు సాధవే నాపునియాత్ కథం. అప్పుడు ఆయన చెప్తున్నట్ట, తనతో మృదువుగా మాట్లాడే వాళ్ళతోటి క్రూరుడు కూడా మృదువుగానే ఉంటాడు. అంటే ఒక క్రూరుడి దగ్గరికి వెళ్ళి మనం చాలా మృదువుగా మాట్లాడామనుకోండి, వాడు కూడా ఏం చేస్తాడంటే ఆ క్రూరుడైనప్పటికీ కూడా వాడు కూడా మృదువుగానే మాట్లాడతాడు. ఏ క్రూరులతో ఏం చేస్తాడు వాడు? క్రూరంగా మాట్లాడతాడు. సజ్జనుడు చెడ్డవాళ్లతో కూడా మంచిగా ఉంటాడు. మంచి వాళ్ళతోటి మంచిగా ఎందుకు ఉండడు అని ఎందుకు మామూలుగా మ చెడ్డవాళ్లతోటే మంచిగా ఉండేటువంటి వాడు మంచి వాళ్ళతో ఎందుకు ఉండడు? అంత మంచి వాళ్ళతోటి మంచిగానే ఉంటాడు, చెడ్డవాళ్ళతోటే మంచిగానే ఉంటాడు. అంతేకాని కోరి ఎవరితోటి విరోధం తెచ్చుకోడు సజ్జనుడు, అందువలన అలా ఉంటాడు. ఏ క్రూరుడు ఏం చేస్తాడంటే మృదువుగా మాట్లాడే వాళ్ళతో మృదువుగా మాట్లాడతాడు, క్రూరంగా ఉండేటువంటి వాళ్ళతో క్రూరంగా మాట్లాడతాడు. కృతం శతగుణం కుర్యాత్ నాస్తి దేవేషు నిర్ణయ ఔషీనర సాధుశీల భవతో వై మహీపతి. అలాగే ఉపకారం ఎవడైనా ఉంటే కనుక వాళ్ళు మనకి ఏదైనా ఉపకారం చేసాడు అంటే వాడికి మనం వంద రెట్లు ప్రత్యుపకారం చేయాలి. ఎప్పుడు కూడా ఒక ఉపకారాన్ని మనం పొందేమంటే వాడికి అవసరమైంది అంటే కనుక వంద రెట్లు ప్రత్యుపకారం చేస్తే వాడు పొందినటువంటి ఉపకారం యొక్క రుణాన్ని తీర్చుకున్నటువంటి వాడు అవుతాడు. కానీ ఉపకారం చేయ చేసినటువంటి వాడికే వాడు చేసిన ఉపకారమే చెప్పుకోలేనటువంటి దుస్థితి కలికాలంలో ఎక్కువగా ఉంటుంది. అందువలన అది దేవతలకే పరిమితమనేటువంటి నిర్ణయం ఏం లేదు, మా మానవులు కూడా చేయాల్సిందే. అంటే ఏంటి, దేవతలు చెయ్యాలి వంద రెట్ల ఉపకారము ఉపకారికి అని అంటే సహస్రం ఉత్కృష్టం ఆదత్తే హి రసం రవిహి అని చెప్తారు కదా. నీటిని ఆ భూ భూమి నుంచి తీసుకున్నటువంటి నీటిని తీసుకున్నటువంటి వాడే సూర్యుడు, దానికి ఆ వంద రెట్లు వర్షాన్ని కురిపిస్తున్నాడు. అందువలన ఆ విధంగా అది దేవతలకి పరిమితం అనుకోక్కర్లేదు, మనకు మానవులు కూడా అంతే అట్లాగే ఉండాలి. శిబి ఔషీనరుడు అయినటువంటి శిబి ఉన్నాడు చూసావా, ఇతడు నీకంటే చాలా మంచివాడయ్యా. జయేత్ కదర్యం దానేన సత్యేనానృతవాదినం క్షమయా క్రూరకర్మాణం అసాధుం సాధునా జయేత్ అని చెప్పాడు. జయేత్ కదర్యం దానేన, నీచుని ఎప్పుడు కూడా నీచుణ్ణి మనం వశం చేసుకోవాలంటే, మన మాట వినేటట్టుగా చేసుకోవాలంటే దానం చేయాలి వాడికి. దానం చేస్తే అంటే వాడికి కావాల్సింది ఏదో ఇచ్చేస్తే వాడు మాట్లాడకుండా మనం మాట వింటూ ఉంటాడు. అందువల్ల నీచుణ్ణి దానంతో వశం చేసుకోవాలి. అలాగే అసత్యం మాట్లాడేవాడు ఉంటాడు, వాడిని సత్యంతో లొంగదీయాలి. నీవు మాట్లాడే అసత్యం చూసావా, దీన్ని నేను సత్యంగా చెబితే కనుక నీ గురించి ఏమవుతుందో తెలుసా అనేటువంటి మాట చెబితే వాళ్ళు లొంగుతాడు. అందువల్ల అసత్య భాషను ఎప్పుడు సత్యంతో లొంగదీయాలి. క్రూరుడైనటువంటి వాడిని చాలా ఓర్పుతోటి లొంగ తీసుకోవాలి. చెడ్డవాడిని మంచితనంతో గెలవాలి. ఇది శాస్త్రం చెప్పిన ధర్మం. అందువలన నీచం అల్పప్రదానేనా అని చెప్తారు. నీచుడికి ఏదో ఒకటి దానం ఇస్తే కనుక వాడు లొంగుతాడు. అలాగే అసత్యం వాడి వాదైనటువంటి వాడిని సత్యంతో లొంగ తీసుకోవాలి. క్రూరంగా ఉండేటువంటి వాడిని సహనంతో లొంగ తీసుకోవాలి. చెడ్డవాడిని ఎప్పుడు మంచితనంతో లొంగ తీసుకోవాలి. తదుభావేన భవంతా ఉదారౌ యైదానీం భవద్భ్యాం అన్యతమః సో అపసర్పతు ఏతద్వై నిదర్శనమిత్యుక్త్వా తూష్ణీం నారదో బభువ ఏతచ్ఛ్రుత్వా తు కౌరవ్యః శిబిం ప్రదక్షిణం కృత్వా పంథానం దత్వా బహుకర్మభిః ప్రశస్య ప్రేయో. మీరిద్దరూ కూడా చాలా ఉదారమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళే. అయితే మీ ఇద్దరిలో మరీ ఉదారుడైనటువంటి వాడే తప్పుకోవాలి, అదే ఉదారతకు నిదర్శనము అని చెప్పాడు. అని చెప్పేటప్పటికీ వెంటనే నారద అని ఆ విధంగా చెప్పి నారదుడు ఊరుకున్నాడు. అది విన్నాడు సుహోత్రుడు. నీకంటే శిబి చాలా గొప్పవాడు అని నారదుడు చెప్పిన తర్వాత సుహోత్రుడికి ఆ విషయం విన్న వెంటనే జ్ఞానోదయం కలిగినటువంటి వాడై శిబికి ప్రదక్షిణం చేశాడు. వెంటనే దాన్ని ఇచ్చాడు. ఆ శిబి చేసినటువంటి సత్కార్యాలన్నింటినీ కూడా ప్రశంసించి ఆయన వెళ్ళిపోయాడు. తదే తద్రాజ్ఞో మహాభాగ్యమప్యుక్తవాన్ నారదః. ఈ రీతిగా నారద మహర్షి రాజు అయినటువంటి శిబి యొక్క మహాత్మ్యాన్ని వర్ణించాడయ్యా అని మార్కండేయ మహర్షి క్షత్రియుల్లో గొప్ప వాళ్ళ గురించి, క్షత్రియుల యొక్క మహాత్మ్యాన్ని చెప్పమని ఆ పాండవులు అడిగారు కదా. అడిగేటప్పటికి వాళ్ళకి ఈ విధంగా ఈ విషయాన్నంతటినీ కూడా వివరించాడు. ఇది శ్రీమన్మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యాపర్వణి శిబిచరితే చతుర్నవత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో మార్కండేయ సమస్యాపర్వం అనే ఉపపర్వంలో శిబిచరితం అనేటువంటి నూట తొంభై నాలుగో అధ్యాయం పూర్తయింది. నూట తొంభై ఐదో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. ఆ మార్కండేయుడు ఇంకా చెబుతున్నాడు, ఇదమన్యశ్రూయతాం యయాతిర్నాహుషో రాజా రాజ్యస్థ పౌరజనావృతాసాం చక్రే గుర్వర్ధి బ్రాహ్మణ ఉపేక్షా బ్రవీద్భో రాజన్ గుర్వర్ధం విక్షేయం సమయాదితి. ఆ మార్కండేయుడు ఇంకా చెబుతున్నాడు, రాజుల యొక్క మహత్యం చెప్పమన్నాడు కదా, ముందర శిబి గురించి చెప్పాడు. తర్వాత వెంటనే క్షత్రియ మహాత్యాన్ని చెప్పేటువంటి మరొక కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. పూర్వం యయాతి అనేటువంటి ఒక రాజు ఉండేటువంటి వాడు, అతడు పురజనులందరూ చుట్టూ ఉండగా సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. గురుదక్షిణ కోసం అదే సమయంలో ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి, రాజా నేను గురుదక్షిణకే యాచిస్తున్నాను, కానీ నాకు ముందర నువ్వు ఒక మాట ఇవ్వాలి అని అడిగట. అడిగితే అప్పుడు రాజు అంటున్నాడు, బ్రవీతు భగవాన్ సమయమితి. వెంటనే రాజు అన్నాడు, స్వామి నీ నియమం ఏమిటో, నీకు నేనేమి మాట ఇవ్వాలో ఏమిటో చెప్పవయ్యా అన్నాడు. అంటే బ్రాహ్మణుడు చెప్తున్నాడు, విద్వేషణం పరమం జీవలోకే కుర్యాన్నర పార్థివ యాచ్యమానః తంత్వా పృచ్ఛామి కథం తు రాజన్ దద్యాద్ భవాన్ దయితంచ మేద్య. బ్రాహ్మణుడు చెప్తున్నాడు, రాజా, ఈ లోకంలో ఎవరైనా సరే యాచించేటువంటి వాళ్ళంటే చిన్న చూపు ఉంటుంది. ఎవడైతే ఏదో ఒకటి కావాలని యాచిస్తూ ఉంటారో వాళ్ళని ద్వేషిస్తూ ఉంటారు. కాబట్టి రాజా, నువ్వు నాకు ఇష్టమైనటువంటి దాన్ని ఎలా ఇస్తావయ్యా? నువ్వు ఇస్తే కనుక నువ్వు ఇస్తూ ఉంటే ఇప్పుడు నీకు నా మీద చిన్న చూపే ఉంటుంది కదా, నన్ను గొప్పగా ఆలోచన చేసి నువ్వు ఇవ్వలేవు కదా. అందువలన నాకు ఇష్టమైనటువంటి దాన్ని నువ్వు ఎలా ఇవ్వగలవు? నువ్వు ఏ విధమైనటువంటి చులకన భావము లేకుండా ప్రీతితో కనుక నువ్వు ఇస్తేనే నేను తీసుకుంటాను సుమా అని చెప్పాడు. అనేవాడు రాజు అంటున్నాడు, నచాను కీర్తయే దజ్య దత్వా అయాచ్యమర్థం నచ సంశృణోమి ప్రాప్యమర్థం చ సంసృచ్యతం చాపి దత్వా సుసుఖీ భవామి. అప్పుడు రాజు చెబుతున్నాడు, అదేమిటయ్యా, నేను ఎప్పుడు కూడా దానం చేశాను అంటే దానం చేసిన తర్వాత దాని గురించి అసలు ఆలోచించను. నేను ఇది దానం చేశాను, కొంతమంది చెబుతూ ఉంటారు, నేను ఇంత దానం చేశాను, ఎంత దానం చేశాను. దానం చేసినటువంటి చెప్పుకుంటే దాని ఫలం పోతుంది సార్. దానం చేసినది ఎప్పుడూ కూడా నేను ఈ పని ఈ దానం చేశాను అనేటువంటిది ఎప్పుడు ప్రకటించుకోకూడదు. ప్రకటించుకోవడం కోసం కాదు ఆ గుణము, వాడికి ఆ మనస్సులో ఆ గుణం ఉండాలి. ఎవరో కావాలని అడిగారు, వెంటనే ఇవ్వాలంతే. దాన్ని ఇచ్చిన తర్వాత దాని గురించి మర్చిపోవాలి. అందువలన దానం చేసిన తర్వాత దాని గురించి అసలు నేను చర్చించనయ్యా. అలాగే సృష్టిలో లేనటువంటి ఏ వస్తువుని నువ్వు అడగవు. ఏ ఉన్నది ఏదైనా ఉంటే నేను తృప్తిగానే ఇస్తాను, ప్రీతితోనే ఇస్తానంటే, ఇప్పుడు లేనిది ఏదైనా అడిగేవనుకో నువ్వు, సృష్టిలో లేనటువంటిది ఏ కుందేడు కొమ్మో కావాలంటే నేను తేలేకపోవచ్చు, ఎందుకంటే సృష్టిలో లేదు కాబట్టి. ఏ గగన కుసుమో కావాలంటే అది నేను తేలేకపోవచ్చు, అది సృష్టిలో లేనిది కాబట్టి. అంటే ఇవన్నీ కూడా అసంభవాలైనటువంటివి, లేనటువంటి వస్తువులు. అందుకని చాలా స్పష్టంగా చెప్పాడు, నేను దానం చేసినటువంటి దాని గురించి మళ్ళీ ఆలోచన చెయ్యను. అలాగే సృష్టిలో లేనటువంటి వస్తువులు నువ్వు అడగవు, ఉన్నదాన్ని నేను తృప్తిగా నీకు ఇవ్వగలను. ఇవ్వగల వస్తువుని ఇచ్చి నేను సుఖంగా ఉంటాను తప్ప నేను అయ్యబాబు ఇచ్చేసాను అని బాధపడను అన్నాడు. దదామితే రోహిణానాం రోహిణానాం సహస్రం ప్రియో హి మే బ్రాహ్మణో యాచమానః న మే మన కుప్యతి యాచమానే దత్తం న శోచామి కదాచిదర్థం. అలాగే ఎవడైనా అధ్యయో బ్రాహ్మణుడు వచ్చాడంటే నాకు చాలా ఆనందమయ్యా, ఎందుకంటే వాడికి కావాల్సింది తీర్చగలుగుతున్నామనేటువంటి ఒక తృప్తి ఉంటుంది, అందువల్ల ఇష్టంతో ఇస్తాను నేను. ఏ నీకు వెయ్యి కపుల గోవుల్ని నేను ఇప్పుడు రోహిణి రోహిణానాం సహస్రం అంటే వెయ్యి కపిల గోవులను దానంగా ఇస్తున్నాను. యాచకుల్ని ఎప్పుడు కూడా నేను కోపించను, అలాగే ఇచ్చిన దాని గురించి ఎప్పుడూ కూడా బాధపడను అని యయాతి ఆ బ్రాహ్మణుతో చెప్పాడు. ఇత్యుక్త్వా బ్రాహ్మణాయ రాజా గోసహస్రం దదౌ ప్రాప్తవాన్ స గవాం సహస్రం బ్రాహ్మణ ఇతి.
ఈ విధంగా చెప్పి ఆ రాజు ఏం చేశాడంటే బ్రాహ్మణుడికి కపిల గోవుల్ని వెయ్యి కపిల గోవుల్ని దానం ఇచ్చేశాడు. ఆ బ్రాహ్మణుడు కూడా ఆ వెయ్యి ఆవుల్ని ఆనందంగా స్వీకరించాడు. ఎందుకంటే ఇష్టంతో ఇచ్చాడు, ప్రీతితో ఇచ్చాడు, ఏ విధమైనటువంటి చులకన భావము అతనికి లేదు, ఆనందంగా ఇచ్చాడు, అందువల్ల స్వీకరించాడు. ఇది శ్రీమన్మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యాపర్వణి నాహుషచరితే పంచనవత్యధిక శతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో మార్కండేయ సమస్యాపర్వం అనే ఉపపర్వంలో నాహుష చరితము అంటే యయాతి చరితం అనేటువంటి నూట తొంభై ఐదవ అధ్యాయము పూర్తయిందని తెలియజేస్తూ స్వస్తి.